ఆ విధంగా బతికే బతికే మానవుడు వాడు శాకాహారి అయినా వాళ్ళు దైవత్వం లేదు, మానవత్వం లేదు. నువ్వు శాకాహారి అంటే కూడా ఎన్నో అత్యాచారాలు చేస్తావు, నువ్వు ఎంతో మూర్ఖంగా ప్రవర్తిస్తావు. కనుక ఆ శాకాహార పశుతత్వాడు కోపం పెట్టుకుని దెబ్బలు కొట్టాడు, హింస చేయడు, తను కోపంతో వెళ్ళిపోతాడు. సో అది మానవత్వం కాదు. ఇలాంటివి ఎన్నో ఉన్నాయి, ఒకటి కాదు, రెండు కాదు, మూడు కాదు, లక్ష. ఆ మానవత్వం, ఆ బేసిక్ హ్యూమన్ డీసెన్సీ, అది సాధారణ విషయం కాదు. అది రావాలంటే దైవత్వం వచ్చిన తర్వాత నిజానికి మానవత్వం వస్తుంది. మానవత్వంలోంచి దైవత్వం కాదు, దైవత్వంలోంచి మానవత్వం వస్తుంది. ఆ దైవత్వం రావాలంటే ధ్యానం ఒకటే మార్గము, జ్ఞానము ఒకటే మార్గం. జ్ఞానం అంటే ఏమిటంటే అందరినీ చదవాలి, పుస్తకాలు, గ్రంథాలు. ఇందాక స్వామీజీ చెప్పారు, బైబిల్ చదవాలి, ఖురాన్ చదవాలి, భగవద్గీత చదవాలి, ఉపనిషత్తులు చదవాలి, జొరాస్ట్రియన్ చదవాలి, ప్రాఫెట్ మాని గురించి చదవాలి, థియోసాఫికల్ సొసైటీ చదవాలి, ఎన్నో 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 ఆధ్యాత్మిక సంస్థలు, షిరిడి సాయిబాబా గురించి చదవాలి, సత్య సాయిబాబా గురించి చదవాలి. ఎవరి గురించి చదవకూడదు చెప్పండి? అందరి గురించి చదవాలి. అందరి గురించి ఎవరు చదవాలి? సత్యసాయి భక్తులు కేవలం సత్యసాయి గురించి, బసవన్న భక్తులు కేవలం బసవన్న గురించి కాదు, బుద్ధిస్టులు కేవలం బుద్ధుడి గురించి కాదు. ప్రతి ఒక్కరు అందరినీ చదవాలి. అదే పిరమిడ్ స్పిరిచువల్ సొసైటీ యొక్క రెండవ సూత్రము, స్వాధ్యాయ సూత్రం. మొట్టమొదటి సూత్రము ధ్యాన సూత్రము. ఇందాక చెప్పారు, ఆత్మకి ఆహారం ఏది? మంచి సంగీతం వింటాము, నృత్యం చూస్తాము, అది మనస్సుకి ఆహ్లాదకరం. మంచి రసగుల్లా తింటాము, మరి బిస్సి బేడా హోళీ తింటాము, బిస్సి బేడా బాత్, అది శరీరానికి. మంచి పుస్తకాలు చదువుతాము, అది బుద్ధికి ఆహారము. మరి ఆత్మకి ఆహారము ధ్యానము. అది చక్కగా చెప్పారు స్వామీజీ వారు. మనం నాలుగు, ఈ నాలుగు ఒకవైపు ఉన్నాయి, ఈ కూడల సంగమ జంగమ దేవరు ఇక్కడ ఉన్నారు. So this is the సర్వాత్మ. Okay, ఈ సర్వాత్మ ఒకవైపు ఉంది, ఈ శరీరము, మనసు, బుద్ధి, ఆత్మ ఇక్కడ ఉన్నాయి. ఈ ఆత్మ చూడండి, మనసుకి లోబడి ఉంది, బుద్ధికి లోబడి ఉంది. మనసు ఆత్మను శాసిస్తోంది. నువ్వు చికెన్ తినరా అంటే వీడు తింటున్నాడు, నువ్వు గుట్కా గుట్కా తినరా అంటే మనసు చెప్తూ వీడు తినేస్తున్నాడు. స్వామీజీ ఇంకేదో చెప్పారు స్వామీజీ, బీర్ వేసుకో అంటుంది, వీడు వేసేసుకుంటాడు.
బుద్ధి వక్ర బుద్ధికి లోబడింది ఆత్మ. వాడు వేరే, వాడు వేరే మతస్థుడు, నువ్వు వేరే మతస్థుడు, నువ్వు వాడితో చేరకు అంటుంది బుద్ధి, వక్ర బుద్ధి, దానికి లోబడ్డాడు ఆత్మ. అంటే అత్యల్పమైన చంచలమైన మనస్సుకు లోబడింది ఆత్మ. చూడండి, this finger is higher than this finger, this finger is also lower than this finger. This represents mind, this represents intelligence. An uneducated Atma, a non-spiritual Atma is guided by, bonded by these two. It can only control the body. It is higher than the body. Ramakrishna నువ్వులే ఇక్కడ రా, కూర్చో, నుంచో, చేయి పైకి పెట్టు, చేయి కిందకి దించు. అంటే that Shari that body is in under his control. నువ్వు మనసును కంట్రోల్ చేయి, నీ బుద్ధి ఎలా బుద్ధి నువ్వు సరిగా చేసుకుంటే అబ్బే నా వల్ల కాదు సార్. చెయ్యి పైకెత్తు, తిప్పు, గట్టిగా అరువు. అంటే ఇవన్నీ కంట్రోల్లో ఉన్నాయి. Because body is under the control of the Atma. Mind is not under the control of the Atma, nor is intelligence under. Mind is controlling the Atma. Intelligence is your vakra buddhi, your half baked, quarter baked intelligence is control. Go. Da. Go. చప్పట్లు కొట్టిన రామకృష్ణ గారికి. He has control on body. Everybody has got control on body. Prem, నుంచో, కూర్చో, ఆ కెమెరా పక్కన పెట్టు. పొద్దుగూకుల కెమెరా అంటే నువ్వు. See, he has got control on the body. Every fellow, every person has control over the body because this finger is much lower than this finger. This represents the Atma. But mind has to be controlled through meditation. And intelligence has to be perfected through wide swadhyaya. सबका पढ़ना चाहिए, सबका सुनना चाहिए, उसके बाद अपना करना चाहिए. हम किसी का भी नहीं पढ़ेंगे, किसी का भी नहीं सुनेंगे, हम हमारा ही सुनते सुनाते ही रहेंगे, ये ठीक नहीं है. మనం ఎవరిది చదవము, ఎవరిది వినము, నాదే చెప్తూ ఉంటాను. నేను బుద్ధిస్టు, ఆ బుద్ధుడే గొప్ప, బుద్ధుడే గొప్ప, మిగతా వాళ్ళంతా బేకారు. యేసు ప్రభు నేనే గొప్ప, మా యేసు ప్రభు గొప్ప, మిగతా అంతా ఎందుకు పనికిరారు, మీరు మా మతంలో చేరితే గానీ మీకు పరిశుద్ధాత్మ కాలేరంటే wrong. You have to learn from everybody. That is the principle of Pyramid Spiritual Societies movement.
అండ్ మూర్ధ సూత్ర, am I right? Kannada? మూర్ధ మూర్ధనేయ మూర్ధనేయ సూత్ర, ప్రథమ సూత్ర ధ్యాన, ద్వితీయ సూత్ర స్వాధ్యాయ, మూర్ధనేయ సూత్ర సజ్జన సాంగత్య. కాతే కాంత భగవత చింత వతుల కిం తవ నాస్తి నియంత త్రిజగతి సజ్జన సంగతి రేఖ భవతి భవానవ తరణే నౌక. కాతే కాంత ధనగత చింత. అయ్ చెప్పట్లేదు, పాడకాదు. కాతే కాంత ధనగత చింత, ఎప్పుడు కాంత కావాలి, ధనం కావాలి, ఇదే మనిషికి, అవునా కదా? కాతే కాంత ధనగత చింత వతుల కింత వనాతి నియంత. మనిషికి ఈ రెండు నియంతలైపోయాయి. ఈ ఈ కాంతాదాసత్వం నుంచి, ధన లోలత్వం నుంచి బయటపడినప్పుడు, ఆ రెండిటి యొక్క నియంతృత్వం నుంచి బయటపడినప్పుడు అది ఎలా అవుతుందంటే, త్రిజగతి సజ్జన సంగతి రేఖ భవతి భవార్ణవ తరణి లోక. మూడు లోకాల్లో కూడాను సజ్జన సాంగత్యం ఒక్కటే, అది తరింపజేసే నౌక అన్నారు ఆది శంకరాచార్యుల వారు. ఆది శంకరాచార్యులకి గట్టిగా చప్పట్లు కొట్టండి. బసవేశ్వర కన్నా ముందు వచ్చారు ఆయన. మరి ఆయనది చదివారా? You should read Adi Shankaracharya, you should read Buddha, you should read everybody. We have to hear, we are here to learn from everybody. That is the principle of pyramid spiritual societies movement.
చర్చిలో
తర్వాత you should listen to everybody's experiences. అందరి యొక్క ధ్యాన అనుభవాలు వినాలి, స్వాధ్యాయ అనుభవాలు వినాలి, శాకాహార అనుభవాలు వినాలి. ఒకడు మాంసం తింటున్నాడు, వాడి జీవితం అస్తవ్యస్తంగా ఉంది. తర్వాత వాడు ఎవరో మన అరవింద్ జట్టి గారు చెప్తే మాంసాహారం మానేశాడు, వాడు శాకాహారం తీసుకున్నాడు, వాడి జీవితం బాగుపడింది. వారి అనుభవం మనం వినాలి. అదే సజ్జన సాంగత్యం. సజ్జన సాంగత్యం చేస్తే పక్క వారి దగ్గర నుంచి మనకి ఆత్మజ్ఞానం వస్తుంది, ఎన్నో చేస్తుంది. కనుక సజ్జన సాంగత్యం కంపల్సరీ.
ప్రప్రథమ సూత్ర ధ్యాన, ద్వితీయ సూత్ర స్వాధ్యాయ ಮತ್ತು ಮೂರನೆಯ ಸೂತ್ರ ಸಜ್ಜನ ಸಾಂಗತ್ಯ. These are the first, second and third principles of Pyramid Spiritual Societies movement. हम हमेशा ध्यान में रहते हैं, हम हमेशा सबका पढ़ते हैं और हम हमेशा सबका सुनते हैं। सबका पढ़ना स्वाध्याय है, सबका सुनना सज्जन संगति। త్రిజగతి సజ్జన సంగతి రేఖ భవతి భవార్ణవ తరణే నౌక. మూడు లోకాల్లో కూడాను సజ్జన సాంగత్యం మాత్రమే, ఏక అంటే మాత్రమే, ఓన్లీ ఓన్లీ సజ్జన సంగతి రేఖ భవతి భవార్ణవ తరణే నౌక. భవార్ణవ, భవన, భవ అంటే భవము అనే ఒక సాగరము. భవం అంటే ఇందాక చెప్పారు గట్టిగా మొట్టమొదటి శ్లోకం చంద్రశేఖర్ రెడ్డి గారు చెప్పారు. ఆ శ్లోకం ఒకసారి చెప్పండి సార్, ఫస్ట్ టైం మీరు చెప్పింది. నువ్వు చస్తే చావు. ఇక్కడ ఇక్కడ ఇక్కడ
ఏదైనా ఒక సత్యకాయకం చేసి ఏదైనా ఒక సత్యకాయం చేసి ధనం సముపార్జించి గురులింగ జంగములకు సమర్పించి మిగిలినది నీవు తిని, జ్వరం వస్తే పొగులు, వేడి చేస్తే రగులు, మరణం వస్తే చావు. దీనికి దేవుని దాక్షిణ్యం ఎందుకురా? దీనికి దేవుని దాక్షిణ్యం ఎందుకురా? బాపురే బళిరే బాపురే లద్దె సోమేశ్వర.
ಕನ್ನಡದಲ್ಲಿ
ಯಾವುದಾದರೂ ಸತ್ಯಕಾಯಕವ ಮಾಡಿ ಧನವನ್ನಾರ್ಜನಿಸಿ ಗುರು ಗುರುಲಿಂಗ ಜಂಗಮರಿಗೆ ಸಮರ್ಪಿಸಿ ಮಿಕ್ಕದ್ದು ಮಿಕ್ಕದ್ದು ಸ್ವೀಕರಿಸಿ, ಜ್ವರ ಬಂದರೆ ನರಳು, ಬಿಸಿಲ ಉರಿ ಬಂದರೆ ಹರಳು, ಮರಣ ಬಂದರೆ ಸಾಯಿ, ಅದಕ್ಕೆ ದೇವರ ಹಂಗ್ಯಾಕೋ ಬಾಪುರೇ ಬಳಿರೇ ಬಳಿರೇ ಲದ್ದೆ ಸೋಮೇಶ್ವರ.
ఉండేది బాగుంది మళ్ళీ.
ಕನ್ನಡ ವಚನವನ್ನ ಅವ್ರಿಗೂ ಅಷ್ಟು ಕನ್ನಡ ಶುದ್ಧವಾಗಿ ಬರುವುದಿಲ್ಲ. ಬೇನೆ ಬಂದರೆ ಒರಲು, ರೋಗ ಬಂದರೆ
ಯಾವುದಾದರೂ ಸತ್ಯಕಾಯಕವ ಮಾಡಿ ಧನವನ್ನಾರ್ಜನಿಸಿ ಗುರು ಗುರುಲಿಂಗ ಜಂಗಮರಿಗೆ ಸಮರ್ಪಿಸಿ ಮಿಕ್ಕದ್ದು ಮಿಕ್ಕದ್ದು ಸ್ವೀಕರಿಸಿ, ಜ್ವರ ಬಂದರೆ ನರಳು, ಬಿಸಿಲ ಉರಿ ಬಂದರೆ ಹರಳು, ಮರಣ ಬಂದರೆ ಸಾಯಿ, ಅದಕ್ಕೆ ದೇವರ ಹಂಗ್ಯಾಕೋ ಬಾಪುರೇ ಬಳಿರೇ ಬಳಿರೇ ಲದ್ದೆ ಸೋಮೇಶ್ವರ.
ಕನ್ನಡ ವಚನವನ್ನ ಅವ್ರಿಗೂ ಅಷ್ಟು ಕನ್ನಡ ಶುದ್ಧವಾಗಿ ಬರುವುದಿಲ್ಲ. ಬೇನೆ ಬಂದರೆ ಒರಲು, ರೋಗ ಬಂದರೆ ನರಳು, ಸಾವು ಬಂದರೆ ಸಾಯಿ, ಆ ದೇವರ ಹಂಗೇಕೆ ಭಲೇ ಲದ್ದೆ ಸೋಮ.
ಸಾವು ಬಂದರೆ ಸಾಯಿ.
సావు ಬಂದರೆ సాయి సాయి సాయి. చాలా మంది నా దగ్గరికి వస్తారు, తలకాయ నొప్పి వస్తుంది ఏం చేయాలంటే చావు. కడుపు నొప్పి వస్తే ఏముందంటే చావు. మీకు చిన్న ఉదాహరణ చెప్తాను. మా అమ్మగారు చివరి సమయంలో నెల రోజులు హాస్పిటల్లో ఉండింది. కానీ నేను హాస్పిటల్ పోలే, నువ్వు చావు అని చెప్పాను. I didn't go to my mother. I said, if you if you have to, you will die. I didn't go to the hospital. Of course, she came back alive. So, I didn't go to the hospital. Will you do like that?
When my mother is passed,
If she was alive.
I would not.
మీరందరూ చచ్చిపోయినా నేను ఏడవను, సావని అందరూ. ఒక ఆవిడ వచ్చింది నా దగ్గరికి. One lady came to me. She said, Swamiji, Swamiji, my mother is in serious trouble. Will you do something to her? One lady came to me. I said, I will certainly do. Okay, I will pray that she should early leave the body. నేను బతకాలి, నేను బతకాలి, నేను ఉండాలి, నేను ఇంకా జీవించాలి అన్న ఆ కోరిక పేరే భవము.